Hello everyone, today recipe వచ్చి ఆనపకాయ లేదా సొరకాయతో ఈ విధంగా రోటి పచ్చడి చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అయినా రోటిలో కాకుండా మిక్సీ జార్లో వేసుకుని ఇంచుమించు అదే రుచితో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఆనపకాయ లేదా సొరకాయ లోపల ఈ విధంగా వైట్ పార్ట్ బొరుగు అంటారు కదా, ఇది ఎక్కువ ఉంటే తీసేసేయండి. గింజలు లాంటివి ఉంటే తీసేసుకుని పైన పీల్ చేయకుండా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోండి. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని 1 స్పూన్ జీలకర్ర, అలానే పచ్చిమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ 10-12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. 2 స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు నువ్వులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో నువ్వులు ధనియాలు వేగి పచ్చిమిరపకాయలు అనేది కాస్త మెత్తబడితే సరిపోతాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోండి. అదే ప్యాన్లోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు తీసుకోవాలి. పైన తొక్క తీయవసరం లేదండి. ముక్కలు లోపల గింజలు పొరుగు తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నప్పుడు వాటర్ వస్తే సరే, లేకపోతే కొంచెం ఉప్పు పసుపు వేసుకుని, అంటే పచ్చడికి సరిపడా ఉప్పు పసుపు వేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ పెట్టుకుని medium to high flame adjust చేసుకుంటూ వాటర్ అనేది పూర్తిగా ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు నానబెట్టింది, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని
ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిగిలిన వాటర్ కూడా పూర్తిగా ఎగిరేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది చూడండి పూర్తిగా ఎగిరిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపు మనం ముందుగా వేపించి పెట్టుకున్న పచ్చిమిర్చిలోని 10 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని ఒక్క తిప్పు తిప్పుకుంటే ఈ విధంగా బరకగా మిక్సీ అవుతుంది. తర్వాత మళ్ళీ చింతపండు వేసుకుని మరొక్కసారి తిప్పుకుంటే ఈ విధంగా అంతా మిక్స్ అవుతుంది. దీంట్లోనే ముందుగా మగ్గించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకుని ఒక 2 టైమ్స్ మాత్రమే ఫోర్స్గా బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా బరకగా మిక్సీ అవుతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మరో ఒక్కసారి మాత్రమే తిప్పుకుంటే ఈ విధంగా పచ్చడి అనేది ప్రిపేర్ అవుతుంది. చివరగా పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత ముందుగా వేపించి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకుని దీంట్లోనే ఫైనల్గా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చివరగా కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే
నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. ఏ ఒక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.